Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో శ్రీలంక సిరీస్ వీడియోస్ అప్లోడ్ అవుతున్నాయి కదా, అందులో భాగంగా ఇది థర్డ్ డే అనమాట. కొంచెం నాకు జలుబుగా ఉంది, ఈ వీడియో అడ్జస్ట్ చేసుకోండి. సో అందుకే కాస్త డిలే అయిందనమాట, చాలా సిక్ అయ్యాను. సో అందుకే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు కాస్త గొంతు బాగానే ఉంది కాబట్టి సో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో వచ్చి క్యాండీలో రాయల్ క్యాండియన్ అనే రెస్టారెంట్ హోటల్ అండి. ఈ హోటల్లో అయితే మాకు స్టే ఇచ్చారు. ఈ హోటల్ నిజంగా చాలా బాగుంది. మాకు ఇచ్చిన స్టేలో ఫస్ట్ డే అంత బాగాలేదు, ఇది చాలా బాగుందన్నమాట. అండ్ ఇక్కడ నుంచి వ్యూ కూడా అద్భుతంగా ఉంది, ఫుడ్ కూడా పర్వాలేదు. So dinner and breakfast complimentary ఉన్నాయి ఇందులో. సో కాబట్టి ఓన్లీ లంచ్కి ఏంటంటే బయట చూసుకునే వాళ్ళం అనమాట, ఎందుకంటే మోస్ట్లీ మనం బయట తిరుగుతూ ఉంటాం కాబట్టి. ఇది వచ్చి మా హోటల్లో నుంచి బ్యూటిఫుల్ వ్యూ అనమాట. అండ్ ఈ ప్లేస్ క్యాండీకి రాగానే మటుకు ఇక్కడ చల్లగా ఉందండి చాలా, వర్షం కూడా పడుతూ ఉంది, చాలా చలిగా ఉంది వెదర్. అసలు మేము కొలంబోలో ఏమో టూ హాట్, ఇక్కడేమో టూ కోల్డ్ అనమాట. సో నెక్స్ట్ అయితే మేము బ్రేక్ఫాస్ట్ చేసుకొని జెమ్ స్టోర్కి వెళ్ళాము. ఇది రాగానే ఉంచుతా చూడండి. ఇక్కడ మటుకు ఎవరైనా మీరు కనుక జెమ్స్ కొనాలంటే సూపర్గా ఉంటాయండి, చాలా బాగున్నాయి.
ఓకే. ఓ ఇలా రాళ్ళని పాలిష్ చేస్తారు. మీరు చూసారా, ఈ రాళ్ళ నుంచి అన్ని జెమ్స్ వస్తాయంట. ఓహో నైస్, లవ్లీ. ఓహో లవ్లీ, చాలా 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 బాగుంది. ఈ స్టోన్ నుంచి ఇంత నీట్గా కార్వింగ్ చేశారు. Wow amazing. నీ శాంపుల్గా పెట్టారు, ఎలా వస్తాయి. బ్లూ సఫైర్
దాని మీద అవన్నీ క్యారెట్లు
2 lakhs అంటారా? 2 lakhs అంటే మనకెంత పడుతుంది? మీ కలెక్షన్స్, బ్యూటిఫుల్ కలెక్షన్స్.
Oh, lovely collections. అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇది చూపించడానికే నాకు ఒక రోజంతా సరిపోతుందేమో. But we're in rush and hurry to go some other place కాబట్టి సో అలా పై పైన చూపించేస్తున్నాను ఫాస్ట్గా, క్విక్గా. రింగ్స్ అయితే చాలా ఉన్నాయి. This is the collection. గోల్డ్లో ఉంది, సిల్వర్లో ఉంది. ఇదంతా విత్ గోల్డ్ అనమాట. అగైన్ సిల్వర్, ఇదంతా సిల్వర్ జ్యువెలరీ.
ఇక్కడ ప్యూర్గా ఒరిజినల్ జెమ్స్ అండి. అవి మీరు మళ్ళీ శ్రీలంక ఎప్పుడు వెళ్ళినా మీరు ఇస్తే వాటి వాల్యూ పెరిగినప్పుడు ఆ రోజు రేటు ప్రకారం రోజు రోజుకి దాని వాల్యూ పెరుగుతుంది, క్యారెట్ వాల్యూ కాబట్టి. సో మీకు అమౌంట్లో ఏం నష్టపోరు, మీరు తిరిగి ఇచ్చినప్పుడు కూడా మేము తీసుకుంటా ఉన్నారు. నేనైతే ఒక 2 పెండెంట్స్ తీసుకున్నాను అండ్ కొంచెం ఎక్స్పెన్సివ్గా కూడా ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. అండ్ బార్గెయిన్ కూడా చాలా బాగా చేయొచ్చు, బార్గెయిన్ చేసి తీసుకోవచ్చు. మేమైతే హాఫ్ ఆఫ్ the bargain చేసి తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ అయితే హనుమంతుడి టెంపుల్కి వెళ్తున్నామండి. సో హనుమంతుల వారు సీతమ్మ వారి అన్వేషణ చేస్తున్నప్పుడు ఆయన మొదటి పాదం మోపిన ప్రదేశానికి వెళ్తున్నాం అనమాట. దారంతా ఎంత ఆహ్లాదకరంగా ఉందని నేను మాటల్లో చెప్పలేను అసలు. చాలా అత్యద్భుతంగా ఉందన్నమాట ఈ గుడి అయితే. నేను ఈ వీడియోలో ఎంత చెప్పినా తక్కువే అండి. నిజంగా అసలు మనసుకి ఎంత ఒకలాంటి పాజిటివ్నెస్, ఎంత బాగుందంటే టెంపుల్ అసలు మా ఆనందానికి అవధులు లేవండి. మేమైతే అక్కడ కూర్చొని గుళ్ళోకి వెళ్ళాక కూర్చొని 7 సార్లు 9 సార్లు హనుమాన్ చాలీసా చదివామన్నమాట. భక్తి పారవశంలో మునిగిపోయామండి. అంత అత్యద్భుతంగా ఉంది. లైఫ్ టైంలో ఒక్కసారి అయితే శ్రీలంక వెళ్ళాల్సిందే, మన టెంపుల్స్ని చూడాల్సిందే అండి. ఇక్కడ ఉన్నంతసేపు అయితే ఈ మనసుకి ఎంత ఆనందకరంగా, ఎంత హాయిగా, తృప్తిగా, సంతోషంగా, అసలు మాకైతే గూస్ బంప్స్ వచ్చాయండి. నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది టెంపుల్. నేను మాటలో చెప్తున్నా కదా, వర్ణించలేను అనమాట.
You too have lunch.
This is the Hanuman first time came place.
హనుమంతుడు ఫస్ట్ టైం సీతమ్మవారిని ఎతకడానికి వచ్చినప్పుడు ఇక్కడికే ఫస్ట్ టైం వచ్చారంటే కొండ మీదకి. ఇక్కడికి వచ్చాక ఇక్కడ వానర సైన్యం అంతా వచ్చాక ఇక్కడ అన్ని చాలా చర్చలు జరిగాక ఇక్కడి నుంచి అశోక వాటిక వెళ్ళారు. ఎక్కడంటే సీతమ్మ వారు ఉన్న దగ్గరికి వెళ్ళారనమాట. సో ఇప్పుడు ఆ గుడికి వచ్చాం. ఇదే ఆ గుడి మొత్తం. ఇక్కడ ఈ ప్లేస్ నూరేలియా అనే ప్లేస్ ఇది. ఇది చాలా చాలా చల్లగా ఉంది, మబ్బులతోటి వర్షం పడుతూ. నిన్నటి వరకు ఒక వెదర్ చూసాం, ఇవాళంతా చాలా డిఫరెంట్ వెదర్ ఉందన్నమాట. ఇలా మెట్లెక్కి వెళ్తే ఆంజనేయ స్వామి దర్శనం కలుగుతుంది. అమ్మయ్యా, జై శ్రీరామ్.
టెంపుల్ ఇలా పైన ఉండింది. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఈ మెట్ల మార్గం ద్వారానే మనం పైకి వెళ్ళగలుగుతాము.
ఓహో, పెద్ద హనుమంతుడు, చాలా పెద్ద విగ్రహం. Oh my God, oh my God. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 హనుమాన్. జ్ఞాన రామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ వేతీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ. ఫుడ్ రండి రా. చార్జ్ అనుకుంటా రండి.
చార్జ్ అయితే ఆగుదాం చేయాలి. చూద్దాం
పాడైపోతుందా? ఏం చేయలేను.
ఏంటి
ఇలా అంటే వర్షం పడుతుంది అనుకోలేదు.
నాకు అదే కింద అనుకుంటా.
అవును అమ్మా, ఏదో బజ్జీల స్మెల్ వస్తుంది. అన్నపూర్ణ మెస్.
ఏదోట్లే ఏదోటి తినే.
ఇదేంట్రా ఇండియన్ థాలీ? అబ్బా బాబా బాబా బాబా. పుల్కాలు తినాను, ఏమున్నాయి చూద్దాం.
తీసుకో పుల్కా.
పుల్కాలు తీ, ఏమున్నాయి చూస్తా అంటున్నా. ఆహా, స్వీటు గీటు పెరుగు, అబ్బో.
సో ఇంకా మేమైతే అక్కడే లంచ్ చేసుకున్నామండి. ఈవినింగ్ అయిపోయింది, ఇది అరౌండ్ 4 అనుకుంటా, 4, 4:30 అవుతుంది. సో ఆకలేస్తుందని కాస్త మేమైతే లంచ్ కూడా చేస్తాం ఇక్కడ. కాకపోతే కొంచెం ఫుడ్ స్పైసీ ఉన్నాయి. ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయండి బుక్ చేసుకోవడానికి. జీవితంలో ఒక ప్రశాంతత, మనశ్శాంతి, భక్తి పారవస్యంలో మునిగిపోవాలంటే ఇలాంటి ప్లేస్కి రావాలండి. అసలు మనకి ఇంకేం గుర్తురాదు ప్రపంచంలో. ఆ స్వామిని దర్శించుకుంటూ ఇంత ప్రకృతి అందాలు చూసుకుంటూ మనల్ని మనం మర్చిపోయి మైమర్చిపోయి బతికేయచ్చు అనమాట. అంతా బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఆన్ the వేలో ఒక చిన్న వ్యూ పాయింట్ ఉంది. ఆ వ్యూ పాయింట్ పక్కనే ఈ స్టోర్ ఉందన్నమాట. జస్ట్ మీకు చూపిద్దాం అనేసి వీడియో తీశాను. చాలా బాగున్నాయండి ఆర్టిఫైస్ అన్నీ చాలా బాగున్నాయి, కానీ కాకపోతే చాలా బిట్ ఎక్స్పెన్సివ్ అనమాట. అండ్ మీరు కరెన్సీని మీరు అక్కడ వెళ్ళాక ఎక్స్చేంజ్ చేసుకోవచ్చండి. శ్రీలంక దిగంగానే మీకు ఎవరైతే ట్రావెల్ ఏజెంట్ ఉంటారో వాళ్ళు తీసుకెళ్ళి మిమ్మల్ని చక్కగా ఎక్స్చేంజ్ చేయిస్తారు. మీరు గూగుల్లో చూసుకుంటే సేమ్ ప్రైస్కే ఇస్తారు. సో ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఎక్స్చేంజ్ సెంటర్స్లోనే తీసుకోండి. డ్రైవర్స్ని వాళ్ళని నమ్మి వాళ్ళకిచ్చి వాళ్ళ దగ్గర తీసుకోవద్దు మీరు మనీ ఎక్స్చేంజ్కి. సో ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మీ దగ్గర తర్వాత మనీ మిగిలిపోయాయి అనుకోండి, మళ్ళీ మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తే, ఎక్కడైనా ఇచ్చేస్తే మళ్ళీ మనకి ఇండియన్ కరెన్సీ ఇస్తారనమాట. మా స్టే వచ్చి ఇక్కడే నువ్వేరియాలో అనే ఏరియాలో అనమాట. ఈ రోజు మటుకు మాకు డ్రైవర్ చుక్కలు చూపించారండి. ఏంటంటే ఎంత దారుణం అంటే మాకు హోటల్ మేము రీచ్ అయ్యేటప్పటికి అరౌండ్ 8, 7:30, 8 అయిందండి. హోటల్ the వర్స్ట్గా ఉంది, స్మెల్ వస్తుంది, అస్సలు బాగాలేదు. సో మేము అన్నాము, సంపత్ ఇది బాగాలేదు హోటల్, అస్సలు బాగాలేదు, ఇది not even 3 star. నేను మళ్ళీ గూగుల్లో చెక్ చేశాను అనమాట. చెక్ చేసితే చెప్పాను నేను, ఇది హోటల్ బాగాలేదు అంటే నేను మార్చేస్తా మేడం అని అన్నాడు. నేను రివ్యూస్ విన్నాను, చూశాను. అతను మాకు 5 days 5 hotels చూపిస్తే అన్నిటికీ రివ్యూస్ చూసా. తనకి మెసేజ్ కూడా పెట్టా. పెడితే నా ఫ్రెండ్స్ అందరి ముందు చెప్తాడు, మీరు అసలు మెసేజ్ పెట్టలేదు నాకు, మీరు వచ్చే ముందు ఏం చేశారు మీరు చూసుకోవాలి కదా, చెక్ చేసుకోవాలి కదా, నేను పంపించాను కదా, మీరు ఏం చేశారని మాట్లాడారండి. నాకు చాలా కోపం వచ్చింది. సరే నేను అన్నాను, ఇప్పుడు అదంతా కాదు, ఇక్కడ మేము ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఉండలేము, సో కాబట్టి నువ్వు మాకు ఇమీడియట్గా చేంజ్ చెయ్యి అని చెప్పా. చెప్తే నేను చేంజ్ చేయను అంటాడండి. ఇవ్వను, నేను ఇక్కడ వదిలేస్తాను, లగేజ్ తీసేస్తాను అన్నట్టుగా మాట్లాడాడు. మాకు చాలా హర్టింగ్గా అనిపించింది. ఒక 3 days చాలా బాగున్న మనిషి ఒక్కసారి అలా మాట్లాడితే మనకు చాలా కోపం వస్తుంది కదా. అప్పటి వరకు చాలా బాగున్నాడు, కూల్గా ఉన్నాడు, అన్నీ చూపిస్తున్నాడు అంటే అతను ఏంటంటే నెగిటివ్నెస్ని, నెగిటివ్ రివ్యూని తీసుకోలేడు, అతను సమస్యలు అస్సలు తీసుకోలేడు. సో నేనన్నాను, నువ్వు కనుక ఆ పని చేస్తే నా సూట్ కేసులు బయట పెడతా అంటే, మేము మొదట ఇంత అమౌంట్ ఇచ్చాం కదా, ఆ అమౌంట్ ఫస్ట్ ఇచ్చి నాకు ఇచ్చేసేసి నువ్వు అప్పుడు చేతులు పెట్టు, లేదంటే నేను స్టేషన్కి వెళ్తే లేదా పోలీసులకు కాల్ చేస్తా, ఏం పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా, ఓన్లీ లేడీస్ వచ్చారు, వీళ్ళు ఏం చేయలేరు అని అనుకుంటున్నావా, సో మర్యాదగా ఉండదు నీకు, ఈ హోటల్ మాకొద్దు, ఈ అమౌంట్ డిడక్ట్ చేసేసాయి, మాకు వేరే హోటల్ కావాలంటే అది ఎక్స్పెన్సివ్ అన్నాడు. సరే అనేసి నువ్వు ఫస్ట్ అయితే ఇక్కడి నుంచి పద, మాకు హోటల్ వద్దంటే మేము గూగుల్లో సెర్చ్ చేసుకొని చూసుకొని 5 స్టార్ హోటల్కి వెళ్ళి అక్కడ మేము బుక్ చేసుకుని అసలు చాలా కొంచెం డిస్టర్బ్ అయిపోయాం అనమాట. ఇంత మంచి ట్రిప్పులో మేము డిస్టర్బ్ అయింది ఏంటంటే ఇదే అండి.
చాలా చాలా డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. ఇంకా నేను చాలా గట్టిగానే మాట్లాడాను. తను ఎక్స్పెక్ట్ చేయలే, మేము కూడా అలా మాట్లాడతామని అనుకోలేదు. నేను ఆ ససేమిరా ఒప్పుకోలేదండి. నేను చెప్పానన్నమాట, నేను నీకు ఇప్పుడు నేను ఆ మెసేజ్ పంపించాను, నా ఫ్రెండ్స్కి చూపించాను, చూడు ఈ రెండు హోటల్స్ బాగాలేదు నువ్వు పంపిన వాటిలలో, ఈ రెండింటిని చేంజ్ చేయని చెప్పినప్పుడు తను చేంజ్ చేయలేదు. తను ఏమన్నాడు, మా ఫ్రెండ్స్ ముందు నన్ను బ్లేమ్ చేస్తున్నాడు అనమాట, లేదు మీరు రివ్యూ నాకు చూసి చెప్పాలి కదా అనేసి. అప్పుడు నేను ప్రూఫ్ చూపించా, ఈ హోటల్ బాగాలేదు మార్చి సంపత్ అని చెప్పిన ప్రూఫ్ చూపించేటప్పటికి ఇంకా రైజ్ అయిపోయారు అనమాట, కోపం ఎక్కువైపోయింది. అర్రే అసలు వీళ్ళ వైపు తప్పు ఉంది అనుకున్నాను, ప్రూఫ్ దొరికేసింది కదా వీళ్ళకనేసి. సో నేను కూడా బాగా గట్టిగా మాట్లాడాక ఇంకా తీసుకొని మేము ఈ 5 స్టార్ హోటల్కి వచ్చామండి. హోటల్ వాజ్ నెక్స్ట్ లెవెల్ అనమాట. కొంచెం బడ్జెట్ పెరిగింది, బట్ అందరి మీద అందరం షేర్ చేసుకుంటే అది పెద్ద బర్త్డేని కూడా అనిపించలేదు. చాలా హ్యాపీగా అసలు ఎన్ నెంబర్ ఆఫ్ డిషెస్ ఉన్నాయి ఇక్కడంతా. ఇంకా మేము వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చి చక్కగా అయితే డిన్నర్ చేసుకున్నాం అనమాట. అదొక కొంచెం నైట్ మేర్లా అనిపించింది మాకు కాస్త. మనం ఎక్స్పెక్ట్ చేయని థింగ్స్ ఏదైనా అయ్యాయనుకోండి, మంచి జరిగితే పర్వాలేదు, కానీ ఇలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగితే కొంచెం అంటే మేము కంగారు పడలేదు, ఎవ్వరం కంగారు పడలేదు, భయపడలేదు కూడా. సో నాతో వచ్చిన ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేశారు, చాలా బాగున్నారు, ఎవ్వరం కంగారు పడలేదు. వచ్చేసాము. ఇక్కడ కాకపోతే ఏమైనా పిచ్చి వేషాలు వేస్తే ఇతన్ని వదిలేసేసేసి వేరే హోటల్ వాళ్ళ త్రూ ద్వారా వేరే ఏదైనా మాట్లాడుకొని వెహికల్ మాట్లాడుకొని వెళ్దామన్న థాట్ ప్రాసెస్లో ఉన్నాం. కానీ మేము ఎక్కడైతే భయపడలా, జంకలేదు. అండ్ మేము ఇన్ని ట్రిప్పులు వెళ్ళినాం కానీ ఎప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే నాకు జరగలేదండి. ఎందుకంటే నేను ఎప్పుడూ లోకల్ ట్రిప్స్ టూర్ ద్వారా వెళ్ళేదాన్ని. సో వాళ్ళకి ఏంటంటే నేను చెప్తే ఈ హోటల్ బాగాలేదంటే ఇమ్మీడియట్గా చేంజ్ చేసేవాళ్ళు. కాబట్టి ఇక్కడ ఏంటి, అక్కడ లోకల్ వాళ్ళని మనం తీసుకున్నాం కాబట్టి వాడికి ఏంటంటే ఆ లోకల్ కాబట్టి వాడికి బలం ఎక్కువ, మనకి బలం తక్కువ ఉందనుకుంటారు. ఏం భయపడక్కర్లేదని ఇలానే జరుగుతూ ఉంటే మనం కొంచెమన్నా భయపడుతున్నాం అని వాళ్ళకి అర్థమైపోతే వాళ్ళు ఇంకా మనల్ని అదేంటి టెన్షన్ పెట్టాలని, స్ట్రెస్ పెట్టాలని ట్రై చేస్తారు. కాబట్టి ఎప్పుడు మనం ఎక్కడ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు జంకకూడదు అనమాట. సో ఇది మా ఎక్స్పీరియన్స్. సో కాబట్టి అందుకే నేను మన లోకల్ వాళ్ళ త్రూ వెళ్తే కొంచెం మంచిది. ఎందుకంటే మన పర్సన్స్ కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడతారు, కాస్త భయం ఉంటుంది. అక్కడ లోకల్ వాళ్ళకి ఏంటంటే మన వాళ్ళు ఎవరో తెలియదు, మన వాళ్ళు ఎవరు మాట్లాడలేరు కూడా. సో కాబట్టి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువని నాకు ఈ ట్రిప్ ద్వారా అర్థమైంది. బట్ కానీ టిల్ లాస్ట్ డేట్ వరకు ఇంకో 3 డేస్ మాతోనే ట్రావెల్ చేశాడు అతను. కాకపోతే టాంట్రమ్స్ చూపించాడు అనమాట, అది మాకు కొంచెం నచ్చలేదు. సో ఇదండి వ్లాగ్. I hope మీకు నచ్చింది. నచ్చి తప్పకుండా please do like, subscribe to my channel.